ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వివాహమే చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అని చెప్పేసి ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. వివాహమే 3 ఏళ్ళైంది, 5 ఏళ్ళైంది, 7 ఏళ్ళైంది, అలా ఎక్కువ మంది బాధపడుతూ ఉంటారు. చాలా చిన్న పరిహారం నాన్న, మీరు ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి చేసే ఉంటారు. ఒక అమ్మగా తెలియజేసేది ఈ చిన్న పరిహారం కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. దానికి మామూలుగా మన పూజా మందిరం దగ్గరైనా సరే ఈ రోజు ఆ రోజు అని కూడా ఏమీ లేదు. వీలైతే ఏకాదశి గుర్తుపెట్టుకొని చేస్తే ఏకాదశి మంచిది. వాస్తవంగా ఏకాదశి అనేది మ్యాక్సిమం గుర్తుంచుకోండి. నెలకి 2 ఏకాదశులు వస్తాయి, శుక్లపక్షం, బహుళపక్షం. అయితే ఒక 5 ఏకాదశులు మాత్రం కనీసం మీరు ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. చక్కగా మీరు పూజా ప్రాసెస్ అంతా కూడా చేస్తారు. మీరు నిత్య ఏం చదువుతారో అవన్నీ కూడా కంప్లీట్ చేయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా పూజించండి. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది ఏంటంటే సుబ్రహ్మణ్య అష్టకము అని చెప్పేసి ఉంటుంది. సుబ్రహ్మణ్య అష్టకం కావచ్చు, లేదా కొద్దిమంది విష్ణు సహస్రనామాలు చదువుతారు ఏకాదశి సందర్భంగా, అలా కావచ్చు. అలా మీ పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కొంచెం తేనె నైవేద్యం పెట్టండి. తేనె నైవేద్యం పెట్టి హారతి ఇచ్చిన తర్వాత ఆ తేనెని కొంతమందికి ప్రసాదంగా పెట్టండి. కొద్దిమంది కొంచెం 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 చొప్పున స్పూన్తో ప్రసాదం పెట్టండి. చిన్న తేనె సీసా పెట్టినా లేదా తేనె ఒక బౌల్లో వేసి పెట్టినా దాన్ని మీరు కొంచెం ప్రసాదం స్వీకరించండి, కొంతమందికి తేనె పెట్టండి. అయితే ఇది ఆచరించే వాళ్ళు అసలు సంతానం కలిగిన వాళ్ళు చేయవచ్చు. అలాగే సంతానం ఉండి ఇప్పుడు కొంతమందికి ఒక బాబో ఇద్దరు బాబులో ఉంటారు, పిల్లలు ఉంటారు. కానీ నాకు బాలాత్రిపుర సుందరి కావాలి, ఆడపిల్ల కావాలి అని చెప్పేసి కొంతమందికి ఉంటుంది. మీరు మనసులో అనుకోండి, నాకు బాబు ఉన్నాడమ్మా, మరి పాప కూడా బాలాత్రిపుర సుందరి కూడా పుడితే బాగుంటుంది అని ఉంది, నాకు పాప పుట్టేలా ఆశీర్వదించమని చెప్పి దండం పెట్టుకొని తేనె నైవేద్యం పెట్టండి. అలాగే కొంతమందికి పాపలు ఆడపిల్లలు ఉంటారు, ఒకళ్ళు ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు. వాడు బాబు కోసం ప్రయత్నం చూస్తుంటారు, వెయిట్ చేస్తుంటారు, బాబు కలిగితే బాగుంటుంది అని. వాళ్ళైనా సరే మీరు మనసులో సంకల్పం అనుకోండి, ముందు పాప ఉన్నది, ఇప్పుడు బాబు కలగాలి అమ్మ ఆశీర్వదించమని చెప్పేసి అనుకోండి. అసలు సంతానం కలగని వాళ్ళు చేయొచ్చు ఇది. అలాగే ఆడపిల్లలు ఉన్నటువంటి వాడు బాబు కావాలి అని చెప్పి చేయొచ్చు. ఆల్రెడీ బాబు ఉన్నటువంటి వాడు వాళ్ళకి కొంతమందికి పాప కావాలి అని చెప్పి కూడా ఉంటుంది, మనసులో కోరిక ఉంటుంది. నాకు అలా కూడా చాలా మంది వచ్చారు. ఆ బాలాత్రిపుర సుందరి కూడా ఉంటే ఇల్లు అందంగా ఉంటుందమ్మా అని చెప్పేసి కూడా కొద్ది మంది మనసులో ఉంటుంది. ఆ సంకల్పం అనేది భగవంతుడికి విన్నవించుకొని తేనె నైవేద్యం పెట్టండి. తేనె మీరు కొంచెం స్వీకరించి మరి కొంత తేనె ఇంట్లో కుటుంబ సభ్యులకు కావచ్చు, వచ్చిన వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా తేనె అనేది ప్రసాదంగా పెట్టండి చాలు. అలా చేశారు అని అంటే మాత్రం తప్పనిసరిగా సంతానం, మీరు కోరుకున్న సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అసలు సంతానం కలిగిన వాడికి సంతానం కలుగుతారు. అసలు సంతానం కలగటం లేట్ అవుతున్న వాళ్ళకి ఎవరైనా పర్వాలేదని కోరుకుంటారు. మాకు బాబే కావాలి, పాపే కావాలని ఏం లేదమ్మా, మాకు ఎవరైనా పర్వాలేదమ్మా, మాకు చక్కని సంతానం కలగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటారు. వాళ్ళకి భగవదానుగ్రహం వలన చక్కని సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.